నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి రాపూరు బ్రిడ్జి మలుపు వద్ద కారు ఆటో యాక్సిడెంట్. చెన్నై నుంచి బద్వేల్కు వెళ్తున్న కారు వెంకటగిరి హనుమాన్ నగర్ వాస్తవ్యులు చింతపండు వ్యాపారం చేసుకునే 65 సంవత్సరముల వంకాయల జయరాం రెడ్డి రాపూరు బ్రిడ్జి దగ్గర మలుపు తిప్పుకుంటున్న సమయంలో కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్ వంకాయల జయరామరెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వెంకటగిరి పోలీసులు సమాచారం అందుకుని గాయపడిన వ్యక్తిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు పరిశీలించి మెరుగైన వైద్యం కోసం తిరుపతి ఆసుపత్రికి వెళ్లమన్నారు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి.
ఎక్కడికి వెళ్తున్నారు?
బద్వేలికి. చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి బద్వేలికి వస్తాను.
ఎలా జరిగింది?
మేము వస్తున్నాం సార్, సడన్ ఆటో యూటర్న్ చేసేసింది. దగ్గరికి వచ్చినాక కంట్రోల్ పోయింది. సడన్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిండు, ఇక్కడ ఆ మ్యాట్లోకి వచ్చేసిండు. నేను అటు పక్క ఎదురు బండి వస్తుంది, ఆడికి బ్రేక్ కొట్టినా నిలవాలి అని సడన్ కట్ చేసింది సార్. ఈడే సైడ్ ఉన్నాడు, సైడ్ నుంచి సడన్ కట్ చేసిండు.
చెప్పండి.
నాకు అతనికి ముందు పక్క అతనికి అటు ముగ్గురికి.